C J T V ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఇవాళ మనకి ఆ, కనీసము మూడు వేల ఐదు వందల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So American Progressive Telugu Association APTA APTA ఈ సంవత్సరం చాలా ఘనంగా ఒక ఎంటర్ప్రెన్యూర్స్ అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకున్న డిఫరెంట్ డొమైన్ నాలెడ్జ్ని, మనము ఏదైనా business చేయాలంటే success or failure, the success depends on the domain knowledge. ఆ డొమైన్ నాలెడ్జ్ మనము ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఎక్స్పీరియన్స్ పీపుల్ దగ్గర ఒక టూ త్రీ డేస్లో మనం మ్యాక్సిమం గ్రాబ్ చేయాలంటే ఇలాంటి నెట్వర్కింగ్ సెషన్స్ చాలా ఉపయోగపడతాయి. ఆ, దీని యొక్క మెయిన్ ఉద్దేశము ఒకటి సోషల్ నెట్వర్కింగ్, తర్వాత second point business networking, third point domain knowledge. ఇక్కడ మనకి సో మెనీ ప్యానల్ సెషన్స్ నడుస్తున్నాయి ఈ- ఈ టూ త్రీ డేస్లో. దీని యొక్క వర్త్ మనము మనీ వెలకట్టలేనిది. It's like no so ఒక ఇరవై సంవత్సరాల ఒక ఎక్స్పీరియన్స్ మనం ఎలా క్యాల్కులేట్ చేస్తాం? మానిటరీగా చేయలేం. సో అబ్నార్మల్ టేక్ అవేస్ ఉన్నాయి ఈ కాన్ఫరెన్స్ లో. మీ అందరికీ చెప్పాల్సింది అంటే, APTA అనేది స్టార్ట్ అయింది మన రూరల్ ఏరియాలో ఒక పూర్ స్టూడెంట్స్ కి మనము చేయూతనివ్వాలి అనే ఒక మెయిన్ ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ అమెరికాలో స్టార్ట్ అయింది టూ థౌజండ్ ఎయిట్లో. సో ఎవ్రీ ఇయర్ మూడు వేల మంది స్టూడెంట్స్కి ఫైనాన్షియల్గా ఎకనామిక్ ఎకనామికలీ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్కి మూడు వేల మందికి స్కాలర్షిప్స్ ఇస్తారు ఎవ్రీ ఇయర్. అలా ప్రారంభమైన ఈ ఆర్గనైజేషన్ ఈ రోజున అన్ని రకాల సర్వీసెస్తో, సుమారుగా థర్టీ ఎయిట్ డిఫరెంట్ సర్వీసెస్తో, ఉమెన్ ఎంపవర్మెంటే కానీ, స్టూడెంట్స్ హెల్పే కానీ, జాబ్ హెల్పే కానీ, business ఫోరమ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే సుమారుగా థర్టీ సిక్స్ డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. అన్ని రకాలుగా అమెరికాలో అతిపెద్ద రెండవ తెలుగు ఆర్గనైజేషన్ ఇది. So first thing is that one, like helping poor students. Second thing ఏంటంటే, ఈ ఆర్గనైజేషన్ లో ప్రెసిడెంట్ అయినా ఎవరైనా సరే వాళ్ళు ఆపరేషనల్ కాస్ట్ అంటే ఏంటంటే, వాళ్ళు ఎలాంటి, ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ స్టార్ట్ ట్రావెల్ చేస్తే ఆ ఎక్స్పెన్సెస్ కూడా తన పర్సనల్ గానే చేసుకుంటాడు. అంటే జీరో ఆపరేషనల్ కాస్ట్ తో ఆర్గనైజేషన్ రన్ అవుతుంది. జీరో ఆపరేషనల్ కాస్ట్ ఒక ఆర్గనైజేషన్ రన్ అవుతుంది. Second thing, end of the day they want to help the rural area poor students. ఇలా ఆర్- ఇలాంటి ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నప్పుడు మా అందరికీ ఎలా అనిపిస్తుంది అంటే, నేను సైతం అనే డైలాగ్ గుర్తుకొస్తుంది. డెఫినెట్ గా we are all proud of you. This is one of the wonderful session and so many entrepreneurs, they they are all together, help each other go to the next level. That is the motto of this APTA Catalyst: connect, collaborate. Thank you.
Thank you, sir.